deputycmpawankalyan గారి పెళ్ళిళ్ళ భారతం. పవన్ కళ్యాణ్కి మూడుసార్లు పెళ్ళయింది. మొదటి భార్య వైజాగ్ నందిని. ఆమెతో పవన్ కళ్యాణ్కి పిల్లలు లేరు. ఆమెతో పెళ్లి చేస్తూ సంసారం చేస్తున్నప్పుడే ఇద్దరికి విభేదాలు వచ్చాయి. ఆమె నేను విడాకులు ఇవ్వను, నాకు నెలకు ఐదు లక్షలు కావాలి అని చెప్పింది. సర్లే నెలకు ఐదు లక్షలు ఇస్తూ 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 సడన్గా ఎట్లిచ్చాడో ఏమో ఒకేసారి ఐదు కోట్లు ఇచ్చి ఆమెతో డైవర్స్ తీసుకున్నాడు. మరి మూడు వేల పుస్తకాలు చదివాను, లక్ష పుస్తకాలు చదివాను, నాకు నీతి న్యాయం తెలుసు, చట్టం తెలుసు అని చెప్పిన పవన్ కళ్యాణ్ తనతో యాక్ట్ చేసిన బద్రీ సినిమాలో యాక్ట్ చేసిన రేణు దేశాయిని పెళ్లికి ముందే కడుపు చేసి అఖిరానందాన్ని కడుపులో పడేలాగా చేశాడు. ఇది పవన్ కళ్యాణ్ గారు చేసిన తెలుసుకున్న చట్టం. ఇదిలా ఉండగా మొత్తానికి సీక్రెట్గా రేణు దేశాయ్తో పెళ్లి కూడా అయ్యింది. తర్వాత ఆద్య అనే అమ్మాయి పుట్టింది. రేణు దేశాయ్ ముంబైలో మోడలు, పవన్ కళ్యాణ్ ఇక్కడ మోడలు. రేణు దేశాయ్తో కాపురం చేస్తూ ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత అత్తారింటికి దారేది సినిమాలో క్లబ్ డ్యాన్సర్ అయితే ఎవరైతే ఉన్నారో అన్నా లెజనోవా ఈమెను ప్రేమించాడు. మళ్ళీ నువ్వు మారవురా గజ్జోడా అని చెప్పి రేణు దేశాయ్ ఏం చేసింది, నాకు విడాకులు ఇచ్చారా నా బట్ట అని చెప్పింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు హే నాకు అలవాటు అయిపోయిందిలే, తప్పు అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ ఎంతో కొంత సమర్పించేసి రేణుదేశాయి కూడా అన్నా లెజనోవాని సీక్రెట్గా మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అంటే అన్నా లెజనోవా పవన్ కళ్యాణ్కి మూడో భార్య, కానీ అన్నా లెజనోవాకి పవన్ కళ్యాణ్ రెండో భర్త. అర్థం కాలే? అన్నా లెజనోవా రష్యాలో మోడలు, అన్నా లెజనోవాకి రష్యాలో మొదటి భర్త ఉన్నాడు. అన్నా లెజనోవాకి రష్యాలో మొదటి భార్యకు మొదటి భర్తకి అన్నా లెజనోవాకి పిల్లలు కూడా ఉన్నారు. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. రష్యాకి అందుకే ఇద్దరూ వెళ్ళరు. అన్నా లెజనోవా మాత్రమే ప్యాంటు టీషర్ట్ వేసుకొని పోతుంది. అక్కడ టీషర్టు జీన్స్ వేసుకొని లేకుంటే షర్ట్ వేసుకొని తిరుగుతుంది. హైదరాబాద్ విమానాశ్రయం అడుగు పెట్టగానే పుసుక్కున చీర కట్టుకొని ఇంటికి వస్తుంది బంజారా హిల్స్కి. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఆ నందిని అనే అమ్మాయితో పిల్లలు లేరు. రేణు దేశాయ్తో అఖిరానందను ఆద్య ఇద్దరున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి అన్నా లెజనోవా కూడా ఒకడున్నాడు. ఆడి పేరే శంకర్, మార్క్ శంకర్, మార్క్ శంకర్ పవనోవిచ్ పేరు ఇది, మార్క్ శంకర్ పవనోవిచ్. అఖిరానందానికి చిచి రేణు దేశాయికి పవన్ కళ్యాణ్కి పుట్టినోడేమో చూడ్డానికి మన తెలుగులాగా బాగుంటాడు, ఆద్య కూడా బాగుంటుంది. కానీ అన్నా లెజనోవాకి పవన్ కళ్యాణ్కి పుట్టిన ఈ శంకర్ విచ్గాడు మొత్తం రష్యానే వాడు.
చూడండి, మీరు కావాలంటే గూగుల్లో దొరుకుతాయి వీళ్ళ ఫోటోలు. ఇదనమాట చెప్పడానికే నాకు చాలా ప్రాక్టీస్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇదంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ స్టోరీ. పవన్ కళ్యాణ్కి మూడు సార్లు పెళ్ళైంది, ఉండేది మాత్రం మూడో పెళ్ళంతో. ఫస్ట్ పెళ్ళాం విడాకులు తీసుకొని వేరే ఆయన పెళ్లి చేసుకుంది. రెండో భార్య రేణు దేశాయికేమో పెళ్లికి ముందే కడుపు చేశాడు. ఎంత రోత రోత చేశాడు మొత్తానికైతే, సిగ్గులేని నా బట్ట పవన్ కళ్యాణ్.